అయ్యండి, అందరూ ఆడవాళ్ళము చేసే పనులైనా ఒక్కొక్క రోజు అస్సలు ఖాళీ ఉండదు కదా. ఈరోజు ఎయిట్ థర్టీ వరకు మినీ వ్లాగ్ పెట్టాను కదా, తర్వాత వీడియోని అప్లోడ్ చేశాను ఎడిట్ చేసి. ఇంకా బ్రేక్ఫాస్ట్గా మిల్లెట్ జావా పల్లీలు తీసుకొని కిచెన్ క్లీన్ చేసుకున్నానండి. కొన్ని అంట్లుంటే శుభ్రం చేసి తర్వాత ఒక బ్లౌజ్ స్టిచ్ చేద్దామని కట్ చేశాను, కానీ టైం సరిపోలేదు, పక్కన పెట్టేశాను. ఇంకా వెజిటబుల్స్ అన్నీ కట్ చేసుకొని స్టీమ్ చేయడానికి పెట్టేసి కాకరకాయ ఫ్రై చేశానండి, చాలా బాగుంది. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ తర్వాత వెజిటబుల్స్ అన్నీ ఆనియన్ పోపులు వేసి పోపు వేసుకొని కొంచెం ఉప్పు మిరియాల పొడి జల్లి తర్వాత పల్లీలు నువ్వులు పుట్నాల పప్పు పొడి చేసి వేసాను, చాలా బాగుందండి. తర్వాత ఒకటి చేశాను. ఇంకా లంచ్ అయిన తర్వాత కొంచెం రెస్ట్ తీసుకొని ఈవినింగ్ ఇలాగా అంట్లన్నీ క్లీన్ చేసి కిచెన్ శుభ్రం చేసుకొని ఇల్లంతా మాపింగ్ పెట్టుకొని స్నానం చేసి ఈవినింగ్ పూజ అయితే చేసుకున్నాను. తులసమ్మ దగ్గర జ్యోతి వెలిగిద్దామంటే అస్సలు గాలికి కుదరలేదండి. ఇంక ఇంట్లోనే జ్యోతి వెలిగించి తులసమ్మ దగ్గర పెట్టి దండం పెట్టుకొని వచ్చి మా వారికి డిన్నర్కి అయితే ఇలాగ ఫ్రూట్స్ కట్ చేసి ఇచ్చాను. బాబుకి నాకు గోధుమ పిండి అట్లు వేసుకున్నామండి.